అదిగో అదిగో వినరా ఆ చప్పట్లు, ఆ ధ్వని తరంగాలే కదరా ఆకలిగొన్న కళాజీవికి పంచభక్ష పరమాన్నాలు. ఆ ఉత్సాహ ప్రకటనే కదరా కళాకారుణ్ణి వెర్రెత్తించే ఏకైక సంఘటన. వాటి ముందు కరిగిపోకుండా ఎలారా నిలబడడం? నేను నాటకమాడిన ప్రతి చోట ఈ చప్పట్లు, ఈ ఉత్సాహమే నన్ను ఆకాశానికి ఎత్తేశాయి. శుష్కించుకుపోతున్న నాటక కళకి నా నటన అమృతమన్నారు. నేను వెళ్ళిన చోటల్లా వెంటాడేయిరా ఈ చప్పట్లు. అచంచలమైన మనసుతో, అకుంఠిత దీక్షతో అహోరాత్రులు మైమరిచి కళాసేవ చేశాను. ఓహో అన్నారు, ఆహా అన్నారు, సన్మానాలు చేశారు, బిరుదులు ఇచ్చారు. చివరకు మొహానికి పూసుకున్న రంగు కొనుక్కోవడానికి, కడుక్కోవడానికి కూడా చెయ్యి చాపితే, తమ్ముడు, చప్పట్లు కొట్టిన ఆ చేతుల్లోంచి రాగి కానీ కూడా రాలలేదురా.